దేవా, ఇదిగో నీవిచ్చే భాగస్వామిని, ఇదిగో నీ దయ నీ కృప ఉంటే నేను పోషించి సంరక్షించుకోగలను అని నువ్వు దేవుని మీద ఆధారపడుతుండాలి తప్ప కట్నాలు కానుకలు అని ఇదిగో ఇంకా ఆ చట్రంలో ఉన్నాడంటే ఉన్నావు అంటే నువ్వు ఏం సిద్ధపడుతున్నావు వివాహానికి? ఒకవేళ నాకేమొద్దు నాయన, నాకేమొద్దు, ఇదిగో నువ్విచ్చేది నాకు కావాలి, నా జీవితంలో నువ్వు ఇచ్చేవారే నాకు కావాలంటే సుబుద్ధి గల భార్యను యెహోవా ఏం చేస్తాడు? దానం చేస్తాడు. ప్రియమైన వారు, మళ్ళీ మనకు అతికి తెలివి ఎక్కువైపోయి ఏం చేస్తామంటే ధనం ఉండాలి, మళ్ళీ బుద్ధి ఉండాలి, మళ్ళీ అందంగా ఉండాలి. ఈ మూడున్నోళ్ళు ఎవరు ఉండరు కదా. దేవుణ్ణే అడగాలి, దేవుణ్ణే.